CTETకి సంబంధించిన 2025కి సంబంధించినటువంటి చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ మనము New బుక్స్ చదవాలన్నా లేకుంటే old బుక్స్ చదవాలన్నా అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. ఇన్ఫర్మేషన్ బులెటిన్లో వాళ్ళు మెన్షన్ చేయడం అనేటువంటి జరిగింది కాబట్టి అవన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అదే రకంగా NCERT books అనేటువంటిది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, మనం ఏ రకంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఫ్రీగా పీడిఎఫ్ అనేటువంటిది చదువుకోవడానికి అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మెయిన్గా ఇక్కడ చూడండి, old బుక్సా New బుక్సా అంటే ఇక్కడ మనం 100% old బుక్సే చదవాలి అనేటువంటి విషయం అయితే మనకు తెలవాలి. ఒకటి క్లారిటీ వచ్చేసింది మనందరికీ కూడా, కంపల్సరీగా old బుక్స్ అనేటువంటిది చదవాలి. అదే రకంగా NCERT books అనేటువంటిది పీడిఎఫ్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటిది మీకు లాస్ట్లో ఈ వీడియో లాస్ట్లో మీకు ఆ వీడియో అనేటువంటిది ఇస్తాను కాబట్టి తప్పకుండా అది చూడండి. సో CTETకి సంబంధించినటువంటి సిలబస్ కాపీ అనేటువంటిది మా దగ్గర లేదు సార్ అని చాలామంది చెప్తున్నారు. CTET వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత మనకు ఇన్ఫర్మేషన్ బులెటిన్ అనేటువంటిది మీరు ఓపెన్ చేస్తే దాంట్లో మనకు సిలబస్ అనేటువంటిది ఉంటుంది. ఆ సిలబస్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోండి. చాలామంది నెగటివ్ మార్క్స్ అనేటువంటిది ఉంటాయా సార్ అనేటువంటిది ఇంకా అడుగుతున్నారండి. నెగటివ్ మార్క్స్ అనేటువంటిది నో, ఉండవు. ఎగ్జామ్ సెంటర్లు అనేటువంటిది మనకు తెలంగాణలో అయితే 2 ఇచ్చారు, అది హైదరాబాదు, అదే రకంగా వరంగల్కి సంబంధించింది. అదే రకంగా ఏపీకి సంబంధించినటువంటి ఒక 4 ఇచ్చారు. అవన్నీ కూడా క్లియర్ కట్గా మీకు చెప్పడం అనేటువంటిది జరిగింది. అయితే చాలామందికి సార్ ఏ బుక్ అనేటువంటిది మేము చదవాలంటే NCERTకి సంబంధించినటువంటి బుక్స్ మీరు చదవాలని నేనైతే చెప్తాను. ఎందుకంటే చాలామంది సార్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మాకు ఆ బుక్స్ కాకుండా ఏమైనా మెటీరియల్ చెప్పండి సార్ అంటారు. కానీ ఆ బుక్స్ అనేటువంటిది దాదాపు అవే చదవండి. ఒకవేళ మీకు ప్రీవియస్ పేపర్లు కావచ్చు, లేకుంటే ఉన్నటువంటి దాంట్లో మనకు ప్రాక్టీస్ పేపర్లు కావచ్చు, హరిహంట్ బుక్ అనేటువంటిది బాగానే ఉందండి. ఓకే, లేకుంటే ఇక్కడ అగర్వాల్ అంటే అర్పిత అగర్వాల్ మేడం కూడా బుక్ బాగానే ఉంది. సో ఇవి ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ చదవడానికి ఈ బుక్స్ మెటీరియల్ దొరుకుతుంది మనకు, అదే రకంగా ప్రాక్టీస్ పేపర్లు కూడా దొరుకుతుంది. కాబట్టి ఏదో ఒకటి CTETకి సంబంధించింది, NCERTకి సంబంధించినటువంటి బుక్స్ డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అనేటువంటిది ఈ వీడియో అనేటువంటిది చూడండి, మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అవన్నీ బుక్స్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి CTETకి సంబంధించినటువంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకున్నా తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి. చాలామంది చూసినా కానీ లైక్ ఇవ్వడం లేదు. సో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది మీకు ఎక్స్ప్లెనేషన్ కావాలంటే తప్పకుండా 100% కామెంట్ చేయండి. దానిపైన ఒక క్లాస్ చెప్తాను. అదే రకంగా రెగ్యులర్గా క్లాసులు చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడు డౌన్లోడ్ ఎలా చేసుకోవాలనో తప్పకుండా చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే మిత్రులారా, NCERT website for books అనేటువంటిది గూగుల్లో కొట్టిన తర్వాత ఈ రకంగా వస్తుంది. దాని తర్వాత మనం క్లిక్ చేసిన తర్వాత ncert.nic.in అనేటువంటిది వస్తుంది. ఈ రకంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతుంది. ఇక్కడ సెలెక్ట్ క్లాస్ అన్నప్పుడు ఇక్కడ నేను ఫిఫ్త్ క్లాస్ అనేటువంటిది సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ సబ్జెక్ట్ అన్నప్పుడు ఇక్కడ నేను ఇంగ్లీష్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ బుక్ టైటిల్ అంటే అక్కడ శాంతార్ అనేటువంటి ఒకటే కనిపించింది. ఇక్కడ గో అనేటువంటిది, ఆ గో పైన నేను క్లిక్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఈ రకంగా వస్తుంది మనకు. దీనికి మనం ఇట్లా పైన ఇట్లా చేసుకుంటే ఇక్కడ మనకు ఇక్కడ చూడండి, డౌన్లోడ్ కంప్లీట్ బుక్ అనేటువంటిది కింద కనిపిస్తుంది అన్నిటికంటే చాప్టర్ 10 తర్వాత, దానిపైన క్లిక్ చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇట్లా ఫైల్ను డౌన్లోడ్ చేస్తుంది, అంటే డౌన్లోడింగ్ your file అనేటువంటిది కనిపిస్తుంది. మీ యొక్క అంటే మీరు ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేస్తారో అది ఎక్కడ డౌన్లోడ్ అవుతుందో మీ ఫోన్లో కావచ్చు, లేకుంటే ఎక్కడైనా సరే అక్కడ మనము దానికి ఓపెన్ చేసుకోవచ్చు. ఈ రకంగా మనకు డౌన్లోడ్ అవుతుంది. అయితే ఇక్కడ మనము సెలెక్ట్ క్లాస్ అన్నప్పుడు మళ్ళీ నేను ఫిఫ్త్ క్లాస్ తీసుకుంటున్నాను. సెలెక్ట్ సబ్జెక్ట్ అన్నప్పుడు మాత్రం ఇక్కడ మ్యాథ్స్ తీసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మనకి ఇంతకుముందు ఫైల్ డౌన్లోడ్ చేయబడింది అనేటువంటిది ఇచ్చిండు. తర్వాత మ్యాథ్స్ మేళా అనేటువంటిది వచ్చింది. తర్వాత గో అనేటువంటిది కొడుతున్నాను. కొట్టిన తర్వాత ఇక్కడ ఏమొస్తుంది మనకు, ఈ రకంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతుంది. ఇక్కడ మనకు మ్యాథ్స్ మేళా ఇక్కడ డౌన్లోడ్ కంప్లీట్ బుక్ అనేటువంటిది ఉంది, దానిపైన క్లిక్ చేశాను. ఈ రకంగా మనకు డౌన్లోడ్ అనేటువంటిది ఏ క్లాస్ నుంచి ఏ బుక్స్ అనేటువంటిది మీకు కావాలనేటువంటిది మీకు డౌన్లోడ్ చేసుకోవడం అనేటువంటిది జరగాలి. ఎందుకంటే ఇదంతా కూడా పీడిఎఫ్ అనేటువంటిది మనకు ఉంటుంది. ఫైల్ను మళ్ళీ డౌన్లోడ్ చేయాలని అడుగుతుంది, అంటే ఆల్రెడీ నా దాంట్లో ఉంది అది, కాబట్టి మళ్ళీ అడుగుతుంది. సో ఏది ఏమైనా ఈ రకంగా అయితే మనము క్లాస్ ఏ క్లాస్ కావాలి, సబ్జెక్టు, అదేవిధంగా సెలెక్ట్ బుక్ టైటిల్ అనేటువంటిది ఆ రకంగా మనకు వస్తుంది. డౌన్లోడ్ చేయబడింది అనేటువంటిది వస్తుంది. కాబట్టి దానికి మనం ఓపెన్ చేసిన తర్వాత ఇప్పుడు మ్యాథ్స్ మేళా అనేటువంటి బుక్ను మనం ఓపెన్ చేసిన తర్వాత మనకు ఈ రకంగా కనబడుతుంది. సరే, ఇక్కడ చూడండి, ఈఎంఎం ఇట్లా వస్తుంది, అంటే EWESA అనేటువంటిది వస్తుంది. తర్వాత WPS అనేటువంటిది మనం ఓపెన్ చేసాము దాంట్లో. ఇప్పుడు మనకు ఆ బుక్ అనేటువంటిది మనకి ఇక్కడ కనబడుతుంది. సో ఈ రకంగా మనకు బుక్ అనేటువంటిది స్క్రోల్ చేస్తున్నాను నేను, ఈ రకంగా మనకైతే కనబడుతుంది. మీకు ఏ క్లాస్ది కావాలి, ఏ సబ్జెక్ట్ కావాలనేటువంటిది క్లిక్ చేసుకొని అన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను డౌన్లోడ్ చేసి పంపేదానికంటే మీకు ఏ బుక్ అవసరము ఎలా అనేటువంటిది క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. సో ఈ రకంగా మనకు NCERTకి సంబంధించినటువంటి బుక్స్ అనేటువంటిది ఏ రకంగా డౌన్లోడ్ చేసుకోవాలో కంప్లీట్గా తెలుసుకోవడం అనేటువంటిది జరిగింది. సో మరికొన్ని వివరాల కోసం తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.